శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశులలో ఉన్నటువంటి తులారాశి జాతకులకు, ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారీగా ఈ విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ తులారాశిలో మనకు చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు దీంట్లో ఈ తులారాశిలో ఉంటూ ఉంటాయి. మరి ముఖ్యంగా చిత్తా నక్షత్రానికి సంబంధించినటువంటి 3, 4 పాదాల్లో చూసినప్పుడు ఈ సంవత్సరం వీరికి ఉన్నటువంటి గురువు యొక్క స్థితి అష్టమ, భాగ్య, దశమ స్థానాలలో గురుగ్రహం. తర్వాత శనిగ్రహాన్ని చూసినప్పుడు షష్టమ స్థానంలో శనిగ్రహం, రాహుగ్రహాన్ని చూసినప్పుడు పంచమ స్థానంలో, కేతుగ్రహం లాభస్థానంలో మనకు కనబడుతూ ఉంది. కాబట్టి దీని ప్రకారం చూసినప్పుడు చిత్తా నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం 14 ఆదాయం, ఖర్చు 11, రాజపూజ్యం 2, అవమానం 4 కనబడుతూ ఉంది. కందాయ ఫలాలు చూసినప్పుడు మరి వీరికి 2, 1, 0 కనబడుతూ ఉన్నాయి. అంటే చివరి 4 మాసాలు కొంత కఠినంగా ఉంటుంది, కానీ ఈ సంవత్సరంలో 8 మాసాలు వీళ్లకు వైభవంగా కనబడుతూ ఉంది చిత్తా నక్షత్ర జాతకులకు.
మరి చిత్తా నక్షత్ర జాతకుల్లో ముఖ్యంగా వీరికి కోపం ఎక్కువ కాబట్టి కోపంతో కొన్ని వివాదాలు ఏర్పడే అవసరం ఉంటూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వివాదాలు పెరుగుతూ పెరుగుతూ తరచూ అనేక రకాలైనటువంటి నష్టాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు ఈ సంవత్సరం విదేశీయానం కొంతవరకు అనుకూలించకపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ కుటుంబంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి కుటుంబంలో జరిగే శుభకార్యాలకు కార్యసిద్ధి కోసం కొంత ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. మరి అదేవిధంగా నూతనమైనటువంటి వ్యాపారాలు వ్యాపారస్తులు చేపడితే ఈ సంవత్సరం తులారాశి జాతకులకు, ముఖ్యంగా తులారాశిలో చిత్తా నక్షత్ర జాతకులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వైభవంగా కనబడుతూ ఉంది. అయితే మీరు ఏ వ్యాపారం చేసినా, రైతన్నలు ముఖ్యంగా ఏ పంట వేయాలనుకున్నా కూడా వాతావరణ పరిస్థితులను చూసి గమనించి చేయవలసి వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొంతవరకు ఇక్కడ మరి శనిగ్రహం కానివ్వండి, గురుగ్రహం కానివ్వండి మీకు అనుకూలమైనటువంటి రోజుల్లో ఉన్నారు కాబట్టి యువతీ యువకులకు వివాహాలయ్యే అవకాశం, వ్యాపార వృద్ధి పొందే అవకాశం, తర్వాత విదేశీ యానాలు కూడా కొంతమందికి ఫలించే అవకాశం మనకు కనబడుతూ ఉంది. అయితే ఈ యొక్క చిత్తా నక్షత్ర జాతకులు ఈ విశ్వావసునామ సంవత్సరం ఇంకా వైభవంగా ఉండడానికి మీకు నివారణ ఉపాయంగా మీకు ఒక సూచన ఇస్తూ ఉన్నాం. గణపతి రుద్రహోమం చేసుకోండి, వృద్ధులకు సేవ చేయండి. ఆలయంలో ప్రతిరోజు మీరు ఏదైనా ఒక పండ్లను దానంగా ఇస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి అన్ని విషయాలలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం మీకు కనబడుతూ ఉంది. తదుపరి తులారాశిలో స్వాతి నక్షత్రం. మరి ఈ స్వాతి నక్షత్ర జాతకులకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 4 కనబడుతూ ఉంది. ముఖ్యంగా కందాయ ఫలాలు వీరికి అనుకూలంగా 5, 2, 2 అంటే 12 మాసాలు స్వాతి నక్షత్ర జాతకులకు అనుకూలంగా ఉంది. మరి టోటల్గా గమనించినప్పుడు ముఖ్యంగా స్వాతి నక్షత్ర జాతకులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా వైభవంగా ఉంది. రాజకీయ నాయకులకు కొత్త కొత్త నాయకులు అరంగేట్రం చేసే అవకాశం ఉంది. సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కూడా అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా వృత్తి వ్యాపారాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ప్రయాణాల్లో కొంత జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా స్వాతి నక్షత్ర జాతకులకు స్త్రీ మూలకంగా కొంత ధన నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి యువతి యువకులకు సంతాన ప్రాప్తి కలిగే అవకాశం, మంచి ఉద్యోగ సంబంధమైనటువంటి విజయాలు, ఇంక్రిమెంట్లు, కళాకారులకు మరి ప్రోత్సాహం వచ్చే అవకాశం కూడా మనకిక్కడ కనబడుతూ ఉంది. అయితే వీరికి ఇంకా ఈ విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉండడానికి మన్యుసూక్త పారాయణం, హోమం అనేది చేయించుకోవాలి. తర్వాత సీతారామచంద్ర కళ్యాణంలో తప్పకుండా స్వాతి నక్షత్రం వాళ్ళు పాల్గొని అక్కడ పూజాది కార్యక్రమాలు చేయించుకోండి. తర్వాత రామరక్షా స్తోత్రం అనే దాన్ని ప్రతిరోజు కూడా మీరు పఠించుకోండి. తర్వాత ముఖ్యంగా పక్షులకు, పావురాలకు ప్రతిరోజు కూడా గింజలు వేస్తూ వాటికి ఆహారంగా పెట్టండి. ఇది మీకు స్వాతి నక్షత్ర జాతకులకు ఈ విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉండడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత తులారాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం విశాఖ 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 1, అవమానం 7. కొంత అవమానం ఎక్కువ కనబడుతుంది. కందాయ ఫలాలలో చూసినప్పుడు వీరికి 0, 0, 4 అంటే వీరికి మనస్తాపం చెందే అవకాశం. సంవత్సరంలో ఉన్నటువంటి 12 మాసాలలో విశాఖ నక్షత్రం వారికి 8 మాసాలు కొంత మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆరోగ్య సంబంధమైనటువంటి ఎఫెక్ట్స్ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా అనుకోనటువంటి మాట పట్టింపులతో కొంత అలజడులయ్యే అవకాశం ఉంది. స్థాన మార్పులు కనబడుతూ ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహకారంతో కొంతవరకు కార్యసిద్ధిని పొందుతారు. కానీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా విశాఖ నక్షత్ర జాతకులు తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆరోగ్యం గురించి శ్రద్ధ బాగా తీసుకోండి. తర్వాత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే వైద్యుల యొక్క సహకారం తీసుకోవడం తప్పకుండా చేసుకోవాలి. మరి నూతనంగా ఇండ్లు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు మాత్రం నలుగురు యొక్క అభిప్రాయాలు తీసుకొని ఈ యొక్క వస్తు సామగ్రిని కొనే అవకాశం ఉంటూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాలు వాళ్లకు ఈ విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉండడానికి వీరు లక్ష్మీ హోమం చేసుకోండి, అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనండి. తర్వాత ముఖ్యంగా లక్ష్మీ స్తుతికి సంబంధించినటువంటి స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తర నామావళి ప్రతిరోజు పఠిస్తే మీకు వైభవంగా ఉంటూ ఉంటుంది.